మన దట్టమైన వెలుగొండల్లో మనకు venkatagiri దుర్గము, కోనమల్లేశ్వర స్వామి కోన ఇలాంటి ఎన్నో ప్రదేశాలు మనకు తెలుసు. కానీ ఈ వెలుగొండల్లో కూడా panasa Kona, పనసబావి ఇలాంటి ప్రదేశాలు కూడా చాలా ఉన్నాయని చాలా మందికి తెలియదు.
ఒకవేళ విన్నా కూడా ఎవరూ చూసి ఉండరు. సో ఈరోజు మీకు ఈ వీడియోలో ఈ panasakona పనసబావి గురించి పూర్తి సమాచారం అందిస్తాను. ఈ panasakona పనసబావి ప్రయాణ మార్గంలో చాలా అద్భుతమైన ప్రదేశాలు ఉన్నాయి. అవి ఏంటంటే దట్టమైన అడవిలో దర్గా, మహిమగల మల్లాలమ్మ బండ, అద్భుతమైన పోతుకొండ గుహ, కొండపైకి అద్భుతంగా నిర్మించిన రాతి గోడ, నివసించిన ప్రాచీన కట్టడాలు, నేల మీద కాకుండా కొండ మధ్యలో నీరు ఊరే దొనలు, ఇవన్నీ మీకు చూపిస్తాను, తప్పకుండా చూడండి. ఓన్లీ panasakona మాత్రమే చూపించుంటే మీకు వీడియో ఇంతసేపు వచ్చేది కాదు. కానీ పనసకోనలో ఉన్న ఈ ప్రదేశాలు మొత్తం చూపించాలనే ఉద్దేశంతోనే ఈ వీడియో ఎక్కువసేపు చేయడం జరిగింది. సో ఇవన్నీ ప్రదేశాలు మీరు తిరిగి చూడలేరు కాబట్టి తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈరోజు నా ఈ panasakona ప్రయాణాన్ని నా మిత్రుడు కుమారులు సురేష్, శివ, విజయ్తో కలిసి కొనసాగించాను. అలాగే కష్టపడి ఈ వీడియో మొత్తం తీసిన మా తమ్ముడు కుమార్కు ప్రత్యేక కృతజ్ఞతలు. ఈయనే ఈరోజు మనకు గైడ్గా వచ్చారు. ఉదయం ఏడు గంటలకు మా panasakona ప్రయాణం బైకులలో పాలెంకోట నుంచి మొదలైంది. ఈ రెండు కుక్కలు గైడ్ యొక్క పెంపుడు కుక్కలు. ఇవి మాతో పాటే అడవిలోకి వచ్చాయి. ఈ రెండు పెంపుడు కుక్కలు మాతో పాటే రావడం వల్ల అడవిలో మేము కొద్దిగా ధైర్యంగా ప్రయాణం చేశాం. చూస్తుంటే ఈరోజు మన ప్రయాణం దుర్గం వైపే పోతున్నట్టుంది కదా. హిమాలయాల్లో ఎవరెస్ట్ శిఖరం ఎలాగో మన వెలుగొండల్లో ఈ దుర్గం కూడా అలాగే. ఎటువైపు నుంచి చూసినా దుర్గం వైపే పోతున్నట్టుంటుంది. కానీ ఈ దుర్గం వైపు పోయే దారి కాకుండా వేరే దారిలో పోవాలి. దారిలో ప్రయాణం చేస్తే మనం అనుకుంటున్న panasakona దగ్గరికి చేరుకోవచ్చు. ఈరోజు మన panasakona ప్రయాణం సుమారు సగం దూరం అంటే మల్లాలమ్మ బండ ప్రదేశం వరకు మనం బండిలో పోవచ్చు. దీనికి చక్కటి అడవి బాట కూడా కలదు. ఇది సుమారు ఐదు ఆరు కిలోమీటర్లు ఉంటుంది. ఈ ప్రయాణం చేయడానికి ఒక నలభై నలభై ఐదు నిమిషాల సమయం పడుతుంది. ఈరోజు మన panasakona ప్రయాణంలో పనసకోనే కాకుండా చాలా అద్భుతమైన ప్రదేశాలు చాలా ఉన్నాయి. అందులో మనకు మొదటగా కనిపించే ప్రదేశం ఒక దర్గా.
ఈరోజు మన ప్రయాణంలో ఇక్కడ ఒక దర్గా కూడా ఉంది. ఇది ఎవరిదంటే శ్రీ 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 హజరత్ గులాబ్ షావలి దర్గా. ఈ అడవిలో ఇటువంటి దర్గా ఉండడం చాలా ఆశ్చర్యకరమైన విషయం కదా ఇది.
ఈ దర్గా చూసుకొని మరికొద్ది దూరం మనం ప్రయాణం చేశాక మల్లాలమ్మ బండ అనే ప్రదేశం వస్తుంది. ఇక్కడ మనం బైకులు పార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మన నడక మార్గంలో పోవాలి. ఇక్కడే బైకులు మొత్తం పార్క్ చేసుకొని మేము తెచ్చుకున్న టిఫిన్ ఇక్కడే భోంచేసాము. దీని పక్కనే నడుచుకుంటా వెళ్తే మనము మల్లాలమ్మ బండ పోవచ్చు.
ఇదే దీన్నే మల్లాలమ్మ బండ అంటారు.
ఈ మల్లాలమ్మ బండ అనే ప్రదేశం చాలా మహిమగల ప్రదేశం. ఇక్కడ వచ్చి అనేక మంది పూజలు కూడా చేస్తుంటారు. ఈ బండ మీద మల్లాలమ్మ దేవి ఆనవాళ్ళు కూడా కనిపిస్తాయి.
ఆధారాలు బాగా చూడండి, ఎంత బాగా గీట్లు గీట్లుగా బాగా దారులుగా కనిపిస్తుందో. ఇక్కడ ఈ మల్లాలమ్మకు వచ్చి ఇక్కడ పూజ కూడా చేసుకుంటారు. అలాగే అవే కాదు, ఇక్కడ చూడండి వచ్చి ఎంత బాగా చూసారా, ఎంత బాగా దారులు దారులుగా ఉన్నాయో.
ఈ మల్లాలమ్మ బండ ప్రదేశం చూసిన తర్వాత ఈ మల్లాలమ్మ బండ నుంచి నేరుగా మనకు పోతుకొండ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ప్రయాణంలో చూడదగ్గ మరొక ముఖ్యమైన ప్రదేశం ఏంటంటే ఈ పోతుకొండను ఎక్కామంటే పైన ఒక అద్భుతమైన గుహ కూడా ఉంది. ఈ గుహను చూడాలంటే ఎంతో కష్టపడి ఈ ఎత్తైన పోతుకొండ పైకి ఎక్కాలి. మేము కూడా ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఈ కొండపైకి ఎక్కి ఈ గుహలో చూసాము, చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు ఈ గుహలోకి పోతే టైం లేట్ అయిపోతుందని పనసకోనకు పోలేమని గైడ్ చెప్పాడు. సో మా ఫ్రెండ్స్ రీసెంట్గా ఈ గుహలోకి వెళ్ళారు. ఆ వీడియో మీకు చూపిస్తాను, చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది, బాగా చూడండి. చాలా అద్భుతమైన గుహ ఇది. లోపల కొద్దిగా భయంగా థ్రిల్లింగ్గా ఉంటుంది. సుమారు ఒక ఇరవై ఇరవై ఐదు మీటర్ల పొడవు ఉంటుంది. లోపల చాలా గబ్బిలాలు ఉంటాయి. కొంచెం ధైర్యంగా లోపలికి పోవాలి. ఈ మల్లాలమ్మ బండ చూసిన తర్వాత ఇక మనము పనసకోనలోకి ప్రయాణించాలంటే అడవి మార్గంలో నడక బాటలో ప్రయాణించాలి.
దారియా.
ఈ మల్లాలమ్మ బండ నుంచి మనం పనసకోన చేరుకోవాలంటే సుమారు ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ పనసకోనకు పోయే అటవీ మార్గం ఎవరూ పోకపోవడం వల్ల మనం చిన్నప్పుడు వినున్నాం కదా కథల్లో, కాకులు దూరని కారడవి, చీమలు దూరని చిట్టడవి లాగా అంత చిక్కంగా మనం ప్రయాణించే బాట కూడా కనిపించని విధంగా గడ్డి చెట్లు బాగా మొలిచి మన ప్రయాణం కొద్దిగా కష్టంగా థ్రిల్లింగ్గా సాగుతుంది. ఈ మార్గ మధ్యంలో మేము ఎన్నో అడవి పళ్ళను తిన్నాము. అవి కలిగి పళ్ళు, ఊటి పళ్ళు మరియు అలివి పళ్ళు. ఇవి తిని చాలా కాలమైంది. తింటుంటే ఎంతో రుచిగా ఆరోగ్యంగా ఉంటాయి.
ఈ ప్రయాణంలో మేము చాలా కొత్త విషయాలు ఈ వెలుగొండల గురించి తెలుసుకున్నాం.
ఈ దుర్గము ఇదే ఊరగాయలొడ్డు, ఇది పనసకోన ఒడ్డా,
ఇది ఊరగాయలు అది పనసకోనొడ్డు. పనసకోనొడ్డు. కోన. ఇది పోతుకొండ.
ఇది పోతు
ఊరగాయలు ఒడ్డు.
ఇది పోతుకొండ.
ఇలా మేము సుమారు ఒక రెండు కిలోమీటర్ల దూరం ఈ ప్రకృతిలోని అందాలను చూస్తూ, పక్షుల కిలకిల రావాలు వింటూ, ఈ చల్లదనానికి తన్మయపరుస్తూ పోతూ ఉంటే కొండ మీద మాకు ఒక అద్భుతమైన గోడ కనిపించింది. ఎంతో అద్భుతంగా ఈ కొండపైకి ఎన్నో రాళ్లను పేర్చి ఎంత బాగా కట్టారో ఈ గోడ.
రాళ్ళని ఈ కొండపైకి మోసుకువచ్చి వాటిని ఒక క్రమ పద్ధతిలో ఒక ప్రహరీ గోడలాగా, రక్షణ గోడలాగా ఎంత బాగా కట్టారో కదా.
ఆల్రెడీ ఈ గోడ గురించి కూడా వీడియో చేశాను, దాన్ని కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. పూర్తి సమాచారం ఆ వీడియోలో చూడొచ్చు. ఎత్తైన రాతి కొండ నుంచి ఈ వెలుగొండలు, దుర్గము, మిగిలిన కొండలను చూస్తే ఎంతో అద్భుతంగా ఉంటాయి. ఇప్పటి వరకు మనము దర్గా, మల్లాలమ్మ బండ, పోతుకొండ గుహ, కొండపైకి నిర్మించిన ఈ రాతి గోడ వంటి ప్రదేశాలు చూశాము. ఈ కొండ దిగి సుమారు ఒక రెండు కిలోమీటర్ల దూరం ఈ అడవి మార్గంలో ప్రయాణించామంటే పనసబావి, నివసించిన కట్టడాలు, రాతి దొనలు మరియు panasakona వంటి అద్భుతమైన ప్రదేశాలు చూడవచ్చు.
ఇప్పటి వరకు మనకు దారిలో ఊటి పళ్ళు, అలిగి పళ్ళు, కల్లేపళ్ళు దొరికాయి. అలాగే ఈ బిక్కి చెట్లు కూడా ఉన్నాయి. ఈ దారిలో మనం వెళ్ళామంటే panasakona చేరుకోవచ్చు ఆ కొండ భాగంలో. అలాగే ఈ దారిలో వెళ్ళామంటే పనసబాయి చేరుకోవచ్చు. panasakona వేరు, పనసబాయి వేరు. చాలా పెద్ద పనసబాయి ఇది. ఇంత అడవిలో ఎలా ఇంత లోతు తవ్వారనేది ఖచ్చితంగా ఆశ్చర్యం వేస్తుంది. ఎడం వైపుగా వెళ్తే ఇక్కడ ఒక ప్రాచీన కట్టడాలు ఉంటాయి. అలాగే కుడివైపు కానీ పోయామంటే మనము అద్భుతమైన చాలా లోతు, చాలా విస్తీర్ణం కలిగిన పనసబాయి దారి చేరుకోవచ్చు. ఇంత చిట్టడివిలో ఇన్ని కొండల మధ్య ఇంత పెద్ద బావి ఎలా తవ్వారు మీరు చూస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. Let's go.
అన్నా
ఊరినా సామరంగా ఏం ఇదా చెట్లు అసలు ఏం పూర్తిగా మరి ఈ విధంగా దారుణంగా ఉంది చెట్లు.
అట్టే ఉన్నావు నువ్వు.
మొత్తానికి మనం ఎంతో కష్టపడి పనసబాయి చేరుకున్నాము. చూసారు ఎన్ని మెట్లు ఉన్నాయో? ఇవంతా ఎంతో కష్టపడి వేసిన మెట్లు. సుమారు ఒక యాభై అరవై మెట్లు దాకా ఉన్నాయి. ఎంత పెద్ద విస్తీర్ణం మీరే బాగా చూడొచ్చు. చూడండి భయ్యా, అది ముందు ఇంత లోతు అర్థం అవుతుందా? నీళ్ళు దొరికినాయ్యా?
ఎంత పెద్ద విస్తీర్ణంలో విశాలమైన స్థలంలో ఉంది. చుట్టూ కొండల మధ్య ఇంత దట్టమైన అడవిలో ఇంత పెద్ద బావి, ఇన్ని రాళ్లు పేర్చి ఎంత బాగా చక్కగా మెట్లు కట్టారు కదా. మీరు చూసారంటే ఇది చూపి, ఈ వైపున ఆ వైపున చాలా చక్కటి తూములు కూడా ఏర్పాటు చేశారు. అంటే వాన నీళ్ళు అన్నీ తిరిగి బావిలో పడే విధంగా చాలా చక్కటి ఆ కాలంలోనే ఏర్పాటు చేశారు. ఈ బావికి అటువైపుగా చారిత్రక కట్టడాలు కూడా కొన్ని ఉన్నాయి. పాతకాలంలో ఇక్కడ పాలేగాళ్ళు ఉండేవారంట. వారి నివాసం కోసం ఇక్కడ చాలా ఇల్లు నిర్మించుకున్నారు. అలాగే వారి తాగునీటి అవసరాల కోసం కూడా చాలా పెద్ద బావి. కానీ ఇప్పుడు ఈ మాత్రం తాగడానికి పనికిరావు. కానీ ఆ కాలంలో వందల మంది దాహార్తి తీర్చిన అతి పెద్ద బావి ఇది.
జరిగిపోతే నలుపు అంటే పెద్దదిగా ఉంటుంది జరిగిపోతే అయితే.
నలుపు ఉంటుంది.
సో ఎంత పెద్ద నాగుపాము బుస చూసారా? ఇది చూసారా ఎంతెంత పెద్ద బండరాళ్ళు ఇవి. ఈ చుట్టూ ఎన్ని బండరాళ్ళు ఉన్నాయో చూసారా? ఇంతింత బండరాళ్ళని కొండల నుంచి పగలగొట్టుకొని ఇక్కడ వరకు మోసుకొని వచ్చి సుమారు ఒక నలభై ఐదు యాభై మెట్లు వరుసలు ఇన్నెన్ని బండరాళ్ళు పేర్చారంటే ఎంత కష్టపడి ఉంటో ఆలోచించవచ్చు. బండరాళ్ళు మోసుకొని వచ్చి తాగునీటి కోసం ఇంత పెద్ద బావి తవ్వారంటే ఇక్కడ చాలా మంది నివసించారని మనం బాగా అర్థం చేసుకోవచ్చు.
దగ్గు కంట పెట్టు.
ఇప్పుడు దాకా మనము పనసబాయి మొత్తం చూపించాను. పనసబాయి పక్కనే చాలా ప్రాచీన కట్టడాలు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను రండి.
ఇదేనా పోవాల్సిందా?
ఏంది నా వరస్ట్గా ఉంది మరియా.
వరస లేదు బ్యూటిఫుల్. రే పట్టుకో, కర్రలు పట్టుకోండి రా. రే దాన్ని తగిలించుకో నువ్వు. తగిలి
ప్రాచీన కట్టడాలకి పోయే దారి చాలా బాగా మూసుకుపోయింది. చూసారు అంత కష్టంగా పోతున్నాం మేము కూడా. బాగుందా దారి? వచ్చారా కుమార్? ఇంకా
అవునా?
ఇవే పనసబాయి పక్కన ఉండే అతి ప్రాచీన భవనాలు. ఇక్కడ ఎంతో మంది జీవించారని చెప్పాను కదా. సో వారి నివాసానికి ఏర్పరిచిన కట్టడాలు ఇవి. వారి తాగునీటి అవసరాల కోసం పనసబాయి చదువుకున్నారు. ఒకసారి లోపల చూద్దాం ఎలా ఉందో రండి.
రే ఈ కోసం అంత ఎందుకు?
చూసారా ఎటువంటి ఆకారంలో ఉంది ఇది. ఒక యూ షేప్ డోమ్ లాగా చాలా అద్భుతంగా ఉంది కదా. ఇక పెద్దయ్య, ఇక అది ఎవరు వచ్చేలేదు పెద్దయ్య.
లైటింగ్ ఇదే.
ఇట్లా ఇట్లా గట్టిగా లోపల
సెన్సార్ తెలుస్తుంది కదా బాబు, దారి చూసుకొని పోవచ్చు కదా.
చాలా కాలంగా ఎవరు ఇక్కడికి వచ్చినట్టు కూడా లేరు, బాగా తెలుస్తుంది. ఒకప్పుడు ఐదేళ్ల క్రితం మేము వచ్చినప్పుడు నివాసయోగ్యంగా అంటే పనుకునేదానికి వీలుగా ఉంది, దారి కూడా బాగుంది. ఇటుక రాళ్లను సున్నాన్ని వాడి ఎంత అద్భుతంగా ఈ కట్టడం చూశారు కదా. మామూలుగా స్లాబ్ మనకు నేరుగా ఉంటుంది కదా, కానీ ఇది ఒక డిజైన్, ఒక డూమ్ ఆకారంలో ఎంత బాగా కట్టారో. ఇప్పటికీ ఈ గచ్చు చూడండి, మన ఇంట్లో గచ్చులాగా ఎంత చక్కగా ఉంది కదా.
జై పనసకోన.
సో ఈ పనసబాయి పక్కన ఉన్న ప్రాచీన కట్టడాలు చూసేసాం కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక కొండ దగ్గర ప్లేస్ బాగుంటుంది, అది చూపిస్తాం రండి. సో ఇక్కడ మళ్ళీ మనకు రెండు దారులు వస్తాయి. ఈ దోవగుండా వెళ్తే panasakona చేరుకోవచ్చు. ఈ దోవగుండా వెళ్తే ఈ కొండ కింద ఒక దొన ఉంటుంది. ఆ దొనలో ఎప్పుడు మనకు వాటర్ స్టోరేజ్ ఉంటాయి. మంచి ఎండాకాలం వచ్చామంటే ఇక్కడ చాలా ఇబ్బంది పడతాం కాబట్టి ఈ దొనలో వాటర్ మనకు చాలా బాగా ఉపయోగపడతాయి. అలాగే ఇక్కడి నుంచి సీనరీస్ కూడా చాలా బాగుంటాయి.
అవును,
ఇదే ఈ పనసబాయి దగ్గర ఉండే దొన. ఈ దొన అంటే ఇంత పెద్ద కొండ చివర చిన్న ఊట ఉండే ప్రదేశము. ఇది భూమిలో కాదు, చూడండి చుట్టూ బండరాయి. ఈ బండరాయి మధ్యలోనే ఊట ఊరుతుంది. ఇదే ఇక్కడ ఆశ్చర్యము, దీన్నే దొన అంటారు. ఇక్కడ ఎప్పుడు నీళ్లు ఉంటాయి. ఇంత అడవిలో ఈ కొండ మధ్యలో ఊట రావడం అనేది చాలా అద్భుతమైన విషయం కదా ఇది. ఈ దొనలో వాటర్ తాగాక ఈ కొండ మీద పోయామంటే చాలా అద్భుతంగా ఉండే ప్రదేశాలు చూస్తాం రండి.
జై మహిష్మతి. దీనికి డబ్బులు లేకపోవడమే మంచిది.
Nature lover.
ఇక్కడి నుంచి మన వెలుగొండల్లో ఉండే కొండలు, ఆ ప్రకృతి చూసామంటే ఎంతో మనోహరంగా అద్భుతంగా ఉంటాయి.
పచ్చడి దంచేదానికోసము అప్పుడు ఎంత బాగా రోలు కూడా కొండ చేసుకున్నారు వాళ్ళు.
సో ఇప్పటి వరకు మనము ఈ వెలుగొండల్లో ఉన్న దర్గా, మల్లాలమ్మ బండ, పోతుకొండ గుహ, పనసబావి, ప్రాచీన కట్టడాలు, ఈ అద్భుతమైన రాతి దొనలు ఇవన్నీ చూసాము.
కొండ కింద మనం ఇలా వచ్చాము. ఇప్పుడు ఇలా కానీ వెళ్ళామంటే మనము panasakona చేరుకోవచ్చు. చూద్దామండి ఎలా ఉందో panasakona. బాగా వానలు పడడం వల్ల, అలాగే ఇక్కడికి ఎవరు రాకపోవడం వల్ల దారి అంతా బాగా కమ్మేసింది చెట్లతో.
ఇక మొత్తానికి మనం ఒక చిన్న సెలయేటి వాగు దారిలో కలిసాము. ఈ దారిలో సుమారు ఇంకా ఒక కిలోమీటర్ ప్రయాణించాలంటే panasakona పోవాలంటే. ఇప్పుడు మీకు ఒక ఆశ్చర్యమైన గమ్మత్తు విషయం చెప్తాను. ఇదే panasakona.
మాతో వచ్చిన గైడు నీళ్లు ఉండే ఈ చిన్న గుంటనే panasakona అన్నప్పుడు కోపము, బాధ, ఆశ్చర్యం మూడు వచ్చాయి. మొబైల్లో వీడియో చూస్తున్న మీరే ఈ panasakona చూసి ఆశ్చర్యపోయినప్పుడు ఇంత కష్టపడి నడిచి ఈ అడవిలో వచ్చిన మాకు ఎంత ఆశ్చర్యం వేసిందో మీరే ఆలోచించండి. యాక్చువల్గా దీన్ని panasakona అనకూడదు, పనస ఊట అంటే బాగుంటుందేమో. కానీ ఈ ప్రదేశానికి కూడా ఒక ప్రత్యేకత ఉంది, అదేందో చూడండి.
దీన్ని చూసారంటే దీన్నే మాటు అంటారు. ఇది రాజుల కాలం నుంచే మాటుగా ఉందని చెప్పి మన గైడ్ చెప్పాడు. మాటు అని ఎందుకంటే ఇప్పుడు panasakona ఎందుకంటే ఎంత ఎండాకాలం వచ్చినా ఏ కాలాల్లో అయినా ఎక్కడ అడవిలో చుక్క నీళ్ళు లేకపోయినా కూడా ఈ గుంటలో వాటర్ ఉంటుంది. అందుకనే దీన్ని panasakona అన్నారు. మామూలుగా మన panasakona అంటే వాటర్ ఫాల్స్ అంతా ఊహించుకుంటాం, కానీ ఇందులో వాటర్ ఫాల్స్ ఉండదు. ఇక్కడి నుంచి సరాసరి చూసామంటే ఆ పనసకోనలో ఉండే గుంట మనకు బాగా కట్ట కనిపిస్తుంది కదా. రాత్రి వేళల్లో ఇక్కడ వచ్చి మాటు వేసేవారు అనమాట. మాటు వేసినప్పుడు ఆ రాత్రిపూట ఏమైనా జంతువులు, పులులు కానీ జింకలు ఏవైనా కావచ్చు, ఎక్కడ చుట్టుపక్కల నీళ్ళు ఉండవు, ఈ గుంటలో నీళ్ళు ఉంటాయి కదా, ఖచ్చితంగా నీళ్లు తాగాలంటే ఇక్కడ రావాల్సిందే. వీళ్ళు ఇక్కడ ఏం చేస్తారంటే రాత్రి మాటు వేసుకొని ఉంటారు. జంతువులు ఏమైనా వచ్చినప్పుడు బాణాలతో కానీ తుపాకీతో కానీ కరెక్ట్గా జంతువుల్ని కాల్చి చంపేవాళ్ళు. ఈ విధంగా ఈ panasakona అనేది పూర్వకాలంలో జంతువులు ఎలా పట్టేవాళ్ళు కూడా మనం బాగా తెలుసుకోవచ్చు.
సో ఈ panasakona అనేది ఒక పనస ఊటగాను మరియు జంతువులను వేటాడే మాటుగాను మనం పిలవచ్చు. మొత్తానికి వెలుగొండలోని మన ప్రయాణంలో ఈ panasakona కొద్దిగా డిసప్పాయింట్ చేసిన మిగిలిన దర్గా, మల్లాలమ్మ బండ, పోతుకొండ గుహ, పనసబావి, కొండ దొనలు మరియు ప్రాచీన కట్టడాలు ఇవన్నీ ఎన్నో అద్భుతమైన ప్రదేశాలు. ఇవన్నీ చూడడం చాలా సంతోషం వేసింది. అలాగే నాతో పాటు మీకు కూడా ఇవన్నీ చూసి జాగ్రత్తగా ఇంటికి తిరుగుముఖం పట్టాం. ఎంతో కష్టపడి అడవుల్లో ప్రయాణించి మీకు ఈ ప్రదేశాలు చూపించడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే షేర్ చేయడం మర్చిపోవద్దు.